శ్రీధర్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యే, చాలా అనుభవం ఉన్నవాడు, ప్రజల నాడి తెలిసినవాడు. ఒక్కసారిగా అది గెలిచింది, మూడు సార్లు కంటిన్యూస్ గెలిచాడు. అతను ప్రజలకు అనుగుణంగానే చేస్తాడు. అయితే అధికారులు కూడా వాళ్ళ చట్టాలకు అనుగుణంగా చేస్తారు. ఇప్పుడు కూడా దాన్ని వయా మీడియంగా ప్రజల పేదలు నిరుపేదలకు ఇబ్బంది లేకుండా చేయాలి. నేను కమిషనర్ గారితో కూడా చెప్పాను, ఇప్పుడు ఏదైతే బోర్డు పెట్టారో అలా పోయేసి మరీ రూల్ పొజిషన్ కాకుండా మీరు ఒకటికి రెండు మూడు సార్లు వాళ్ళకి చెప్పండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కట్టించాల్సింది కట్టించుకోండి, ఏదైనా చేయండి, ప్రజలకి ప్రత్యేకంగా పేదలు నిరుపేదలకి యాక్చువల్గా ఇబ్బంది లేకుండా చేయమని చాలా క్లియర్గా చెప్పాను. శ్రీధర్ రెడ్డి చెప్పిన దాంట్లో కూడా తప్పు లేదు. నేను కమిషనర్ గారితో మాట్లాడా. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇక్కడ ఇక్కడ ప్లే ఎవరైతే టౌన్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి, నుడా వాళ్ళకి, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి నేను నిన్న కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పాను, ప్రజలకు ఇబ్బంది పెట్టొద్దు, ఎమ్మెల్యేలకి చెప్పండి రూల్ పొజిషను, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే రేపు మళ్ళీ ఎలక్షన్లో గెలవాలా, గెలవాలంటే ప్రజలు ఓటేయాలా, అట్టని జిగ్జాగ్గా ఇష్టం వచ్చినట్టు అడ్డదారులలో చేయొద్దు అని చాలా క్లియర్గా చెప్పాను. నేను శ్రీధర్ రెడ్డితో నిన్న కూడా మాట్లాడాను, ఇవాళ కూడా మాట్లాడుతున్నా. ఖచ్చితంగా ఆయనకున్న అనుభవం ప్రజల నాటి తెలుసు ఆయనకి, దానికి తగ్గట్టుగా అటు at the same time rules రెగ్యులేషన్స్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆ రూల్స్ రెగ్యులేషన్లో చట్టంలోనే మార్పు తీసుకోండి. మా ఈరోజు డిజిటల్ మీడియా వచ్చింది, నీ మీడియానే ఉంది అయితే అలా ఎన్నో డిజిటల్ మీడియాలో అందరికీ తెలుసు. ఎక్కడైనా డెవలప్డ్ కంట్రీస్ తీసుకోండి, డెవలప్ అవుతున్నాయి కానీ డెవలప్ కానీ ఫ్లెక్సీలు రోడ్లలో ఉంటే ట్రాఫిక్ రూల్స్కి అగెనెస్ట్ అది, వినండి. అందుకని నేను ఏం చెప్పానంటే ఏదైనా పార్టీలు అంటే పొలిటికల్ పార్టీలు ఏదైనా చేసుకుంటుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అలౌ చేయండి, ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత తీసేయండి. ఇప్పుడు స్మార్ట్ సిటీ కావాలంటారు, మోడర్న్ సిటీ కావాలంటారు, లెవెల్ సెట్ ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఇవన్నీ అది కూడా ఫ్లెక్సీలు కానీ బోర్డులు కానీ ఎవరింటి మీద వాళ్ళు పెట్టుకోవచ్చు, ఏ హాస్పిటల్ మీద వాళ్ళు పెట్టుకోవచ్చు, అందులో తప్పు లేదు. రోడ్లలో ట్రాఫిక్ అడ్డం లేకుండా చేయమని చెప్పారు. నాకు ఆ రోజు పొగతోటలో వచ్చింది చెప్పారు, వెంటనే కమిషన్ చెప్పా, వాళ్ళకు వన్ వీక్ టైం ఇస్తే ఎవరు వాళ్ళు తీసుకుంటారని ఆ విధంగా చేస్తారు. దీన్ని రాజకీయంగా వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఫ్లేరప్ చేస్తున్నారు. ఆ నైన్ ఛానల్ ఏదో ఉన్నట్టుంది, వాళ్ళు ఏదో చేస్తారు, శ్రీధర్ రెడ్డికి నారాయణకి అయిపోయింది వారని. ఏం వాళ్ళు రోజు మాట్లాడుకుంటున్నాం, రోజు ఉదయం సాయంకాలం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఆయనకి లోకల్గా ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎత్తుతాడు, తప్పులేదు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు నెక్స్ట్ టైం గెలవాలనుకుంటారు, ప్రజలకు అనుగుణంగా చేయాలనుకుంటారు. రూల్స్ రెగ్యులేషన్లో ఏదైనా తేడా వస్తే వాయిస్ రైజ్ చేస్తారు, తప్పులేదు. మంత్రులు ఉండేది ఏంటంటే మంత్రులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ ఉండేది దేనికంటే ప్రజలకు అనుగుణంగా అవసరమైతే రూల్స్ రెగ్యులేషన్స్ మార్చడం. నేను ఎందుకు మార్చాను? పద్దెనిమిది రూల్స్ మార్చాను. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో చేశాం. చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఒక ఫ్లోర్, రెండు ఫ్లోర్, మూడు ఫ్లోర్లు కూడా ఈ నెలాఖరు లోపల చేయబోతున్నా. ఎందుకంటే ప్రజల నాడు అలా ఉంది, దాన్ని తగ్గట్టుగా చేస్తాను, దాన్ని తగ్గట్టుగా ఫాలో చేయండి. Okay, thank you.
ఈరోజు యాక్చువల్గా కార్పొరేషన్లో మా తెలుగుదేశంకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరితో ఈవినింగ్ కూర్చోబోతున్నాం. నేను శ్రీధర్ రెడ్డితో కూడా నేను ఫోన్ చేశాను, వాళ్ళు నెల్లూరు వస్తున్నా కలుస్తున్నామని. కూర్చొని ఇద్దరం డిసైడ్ చేసి, నేను ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళ కార్పొరేట్లతో, మా దగ్గర ఉండే కార్పొరేట్లతో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళు ఈవినింగ్ డిసైడ్ చేయడం జరుగుతుంది. Thank you.